Students, welcome to manabadivideos. EAMCET state wide grand test free mock exam సంబంధించిన ర్యాంక్స్ రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో టాపర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లిస్ట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఆల్మోస్ట్ 10,000 ర్యాంక్స్ వరకు ఇవ్వడం జరిగింది. సో ఒకసారి మనం ఆ ర్యాంక్స్ని ఎలా యాక్సెస్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ manabadi.co.in వెబ్సైట్కి వెళ్ళండి. ఈ manabadi.co.in వెబ్సైట్లో మీకు లింక్ ఎంసెట్ మాక్ ఎగ్జామ్స్ అనే లింక్ అయితే ఉంటుంది. దానిపైన అయితే క్లిక్ చేయండి. EAMCET state wide grand test start now ఉంది కదా, ఈ లింక్ పైన క్లిక్ చేయండి. వన్స్ ఇది క్లిక్ చేసిన తర్వాత మీకు విండో ఓపెన్ అవుతుంది. దాంట్లో మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వండి. ఓటీపీ వస్తుంది మొబైల్ నెంబర్తో. ఇక్కడ మీకు EAMCET state wide ranks released అని చెప్పేసి ఇచ్చారు. సో దీన్ని ఒకసారి ఓపెన్ చేసుకోండి. ఇన్ కేస్ ఇప్పటిదాకా మీరు ఎగ్జామ్ రాయకపోతే ఇక్కడ మీకు బైపీసీకి సంబంధించి ఎంపీసీకి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో దానిపైన క్లిక్ చేసి మీరు ఎగ్జామ్ అయితే రాయండి. సో ఎంపీసీ పైన క్లిక్ చేస్తే మీకు ఆల్మోస్ట్ 9 ఎగ్జామ్స్ ఉన్నాయి మాక్ టెస్ట్లు. సో ఈ మాక్ టెస్ట్లు అన్నీ రాయండి. సో దాంతోపాటు మీ ర్యాంక్ కూడా మాక్ టెస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీ ర్యాంక్ కూడా ఆటోమేటిక్గా జనరేట్ అవ్వడం జరుగుతుంది. సో వన్స్ ఇదంతా అయిన తర్వాత మీ రిపోర్ట్స్ అన్నీ కూడా ఇక్కడ ఈ ట్యాబ్లో ఉంటాయి. సో మీరు టోటల్గా ఎన్ని కరెక్ట్ రాశారు, ఎన్ని రాంగ్ అయినాయి, టైం ఎంత తీసుకున్నారు, తర్వాత ఏ సబ్జెక్ట్లో ఎన్ని కరెక్ట్ ఉన్నాయి, ఎన్ని అన్ఆన్సర్డ్, ఎన్ని రాంగ్ ఉన్నాయి అన్నీ కూడా డీటెయిల్డ్ అన్నీ కూడా మీకు మై రిపోర్ట్స్లో అయితే ఉంటాయి. సో my రిపోర్ట్స్కి అయితే వెళ్ళి మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు. సో దీంతోపాటు మీకు స్టేట్ వైడ్ ర్యాంక్ తర్వాత రేపు ఫ్యూచర్లో మీకు రాబోయే ర్యాంక్ అంటే ఏదైతే మీరు ఎంసెట్ ఎగ్జామ్ రాస్తే దాంట్లో మీకు ఎంత ర్యాంక్ రాబోతుంది అని కూడా ప్రిడిక్షన్ కూడా ఇక్కడ ఒకటి ఉంది. ఆ ప్రిడిక్షన్ టూల్ కూడా ఒకసారి యాక్సెస్ చేసుకోండి. సో ముందుగా అయితే మనము స్టేట్ వైడ్ ర్యాంక్స్ ఏవైతే వచ్చాయో ఆ ర్యాంక్స్ ప్రతి ఒక్క టాపిక్ పైన ఒక్కొక్కటి చెక్ చేద్దాం. ప్రతి ఒక్క ఎగ్జామ్లో ఒక్కొక్కటి చెక్ చేద్దాము. So EAMCET mock exam 1 state wide download అని ఉంది కదా. సో ఇవన్నీ కూడా ర్యాంక్స్ సంబంధించిన లింక్స్ అనమాట. సో ఈ ర్యాంక్స్ పైన క్లిక్ చేస్తే మీకు కింద ఈ రకంగా విండో అయితే ఓపెన్ అయిపోతుంది. సో దీంట్లో మనం చూస్తే ఫస్ట్ టాప్ 10 ర్యాంక్స్ చూద్దాము. సో ఇక్కడ మీరు చూస్తే ర్యాంక్స్ అన్నీ కూడా వీళ్ళకి సేమ్ ర్యాంక్ ఉన్నాయి. 1 1, తర్వాత 3, తర్వాత ఇక్కడ చూస్తే మీరు 11 12, 13 13, తర్వాత 15 15, 17 17. ఇది ఎందుకు వచ్చింది అంటే ఇక్కడ only purely based upon EAMCET marks, వాళ్ళు ఎంత అయితే మార్క్స్ వచ్చాయో ఆ మార్క్స్ బట్టి మాత్రమే ఇవ్వడం జరిగింది. సేమ్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి సేమ్ ర్యాంక్ ఉంటుంది. సో నెక్స్ట్ ఆ ర్యాంక్ తర్వాత దాన్ని ర్యాంక్ని స్కిప్ చేసి నెక్స్ట్ ర్యాంక్ రావడం జరుగుతుంది. సో ఎంసెట్ మాక్ ఎగ్జామ్ 1లో first rank Appalamma, second rank Soumya and third rank వచ్చి షేక్ హుస్నారా. సో ఈవెన్ సౌమ్య కూడా ఫస్ట్ ర్యాంకే రావడం జరిగింది. సౌమ్య అండ్ షేక్ హుస్నారా. ఇలాంటిది మీకు ఫ్యూచర్లో ఎంసెట్లో వస్తే వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ వీళ్ళ ముగ్గురులో ఫర్ ఎగ్జాంపుల్ అప్పలమ్మ అండ్ సౌమ్య ఉన్నారు. వీళ్ళిద్దరిలో ఎవరికి హైయెస్ట్ వచ్చింది అనేది ఫస్ట్ చూస్తారు. అది కూడా మ్యాథ్స్లో ఎవరికి హైయెస్ట్ వచ్చిందో చూస్తారు. మ్యాథ్స్లో ఎవరికైతే హైయెస్ట్ వచ్చిందో సో వాళ్ళకి ఫస్ట్ ర్యాంక్ ఇస్తారు, మిగతా వాళ్ళకి సెకండ్ ర్యాంక్ ఇస్తారు. ఇన్ కేస్ ఇది కూడా టై అయింది, మ్యాథ్స్లో ఇద్దరికి సేమ్ వచ్చింది అనుకోండి, తర్వాత ఇద్దరిలో డేట్ ఆఫ్ బర్త్ చెక్ చేస్తారు. ఎవరిది డేట్ ఆఫ్ బర్త్ ఎక్కువ ఉందో వాళ్ళది వాళ్ళకి ఫస్ట్ ర్యాంక్ ఇస్తారు, మిగతా వాళ్ళకి సెకండ్ ర్యాంక్ ఇస్తారు. ఇది కూడా టై అయ్యింది అనుకోండి. తర్వాత నేమ్ వైజ్ చూస్తారు. నేమ్ వైజ్లో ఫస్ట్ లెటర్ ఏ ఎవరికి వచ్చింది, బి ఎవరికి వచ్చింది అని చూస్తారు. సో ఒకరికి ఫస్ట్ ఒకరికి సెకండ్ అవార్డ్ చేయడం కోసం అని చెప్పి వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ టాక్టిక్స్ అయితే ప్లే చేయడం జరుగుతుంది. ఇది ఎంసెట్ మెయిన్ ఎగ్జామ్లో. సో మనకి ఇక్కడ అట్లాంటివి ఏమీ లేవు, only purely based upon merit కాబట్టి సో సేమ్ ర్యాంక్స్ ఇవ్వడం జరిగింది. ఎంసెట్ మాక్ ఎగ్జామ్ 2లో మనకు ఫస్ట్ శ్రీచంద్ర అనే అమ్మాయికి ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది. సెకండ్ ర్యాంక్ సుదీప్ అనే అతనికి వచ్చింది. దీపు అనే అతనికి third rank, fourth rank Meghashyam and MDCMS అనే వాళ్ళకి ఫిఫ్త్ ర్యాంక్ రావడం జరిగింది. సో వాళ్ళు పెట్టుకున్న నిక్ నేమ్స్ ఇవి. సో కాబట్టి మనకు వాళ్ళు క్యాండిడేట్ ఎవరో తెలియదు మనకు. సో టోటల్గా మీకు 140 పేజెస్ సెకండ్ ఎగ్జామ్ ఉంది. సో అలాగే ఫస్ట్ ఎగ్జామ్ తీసుకుంటే మనకు ఆల్మోస్ట్ 305 పేజెస్ ఉన్నాయన్నమాట. సో ఒక్కొక్క దాంట్లో మనకు 30 క్యాండిడేట్స్ ఉన్న ఒక పేజీలో ఆల్మోస్ట్ మీకు అక్కడ 60,000 మెంబర్స్ ర్యాంక్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. Then EAMCET mock exam 3లో అవినాష్ అనే తనకి first rank, second rank Soumya, third rank Jayanand, fourth rank Akhil, 5 Meghashyam అని చెప్పేసి వీళ్ళకి రావడం జరిగింది. Then EAMCET exam mock exam 4thలో చూస్తే Shailaja first rank, Avinash second rank, Rocky third rank, Narayana Sri fourth rank, fifth rank వచ్చి మహేష్ అని ఇవ్వడం జరిగింది. Then fifth mock exam తీసుకుంటే మళ్ళీ అవినాష్, ఇందాక మనం సెకండ్ థర్డ్లో కూడా చూసాం ఇతన్ని. సో అవినాష్ అతనికి నైనశ్రీ, సారీ నారాయణ కాదు నైనశ్రీ, థర్డ్ వచ్చి చరణి, ఫోర్త్ వచ్చి భూషణ్, then fifth Chandravarma. So ఇక్కడ మీరు చూస్తే ఇప్పుడు అవినాష్ నైనశ్రీ ఇంతకుముందు ఎగ్జామ్స్లో కూడా వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు. సో వాళ్ళకి కంటిన్యూగా ఫస్ట్ సెకండ్ ర్యాంక్లో వచ్చింది. Then ఇక్కడ చూస్తే మళ్ళీ మన EAMCET exam sixth examination చూస్తే మళ్ళీ అవినాష్కి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, సిరిరెడ్డికి సెకండ్ ర్యాంక్, దీపు అనే థర్డ్ ర్యాంక్, then గంటె కంపు ఫోర్త్, నైనశ్రీకి ఫిఫ్త్ ర్యాంక్ రావడం జరిగింది. అండ్ సిక్స్త్ వచ్చి అభినవ్ అనే అతనికి వచ్చింది. మనం ఫస్ట్ దాంట్లో చూస్తే అప్పలమ్మకి అనే ఆమెకి వచ్చింది, బట్ ఎందుకు దీంట్లో రాలేదంటే ఆమె సెకండ్ థర్డ్ ఎగ్జామ్ రాయలేదనమాట. Then seventh exam చూస్తే మనము Nandipani first rank, then Avinash second rank, Srireddy third rank, Srinidhi Vaishnavi fourth rank and రామకృష్ణకి fifth rank రావడం జరిగింది. సో సెవెంత్ ఎగ్జామ్ సంబంధించి అది. Then eighth exam వచ్చి మళ్ళీ అవినాష్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, then Deepu second rank, Satvik third rank, Vishesh fourth rank and Ram కూడా ఫోర్త్ ర్యాంక్ రావడం జరిగింది. సో ఇక్కడ మళ్ళీ వాళ్ళకి సేమ్ మార్క్స్ రావడం వల్ల సేమ్ ర్యాంక్స్ రావడం జరిగింది. అప్ టు మనకు 7 ఎగ్జామ్స్ వరకు, 8 ఎగ్జామ్స్ వరకు కంప్లీట్ అయిపోయింది. ఈరోజు 9th exam release చేస్తారు ఆఫ్టర్ 9 o'clock, 9, 9:30కి. సో ఒకసారి 9th exam వచ్చిన తర్వాత వాటి ర్యాంక్స్ కూడా రేపు రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఇవి అప్ టు డేట్ ఈ రోజు దాకా ర్యాంక్స్. సో నెక్స్ట్ వీక్ ఈ ర్యాంక్స్ మళ్ళీ మారుతాయి. ఒకవేళ అంటే వీళ్ళకన్నా టాపర్ ఎవరైనా వచ్చారనుకోండి, ఇప్పుడు 160కి 160 మార్క్స్ వచ్చాయనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ ర్యాంక్ ఫస్ట్ వస్తుంది, వీళ్ళు సెకండ్కి వెళ్ళిపోతారు. ఇన్ కేస్ ఒకవేళ వీళ్ళకి కూడా 160 వాళ్ళకి కూడా 160 వస్తే అక్కడ కూడా టై అయిపోద్ది. So first rank first rank first rank అని చెప్పి రావడం జరుగుతుంది. సో ఇవి ఓన్లీ 5 ర్యాంక్స్ చెప్పాను, అన్ని ర్యాంక్స్ చెప్పలేక ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకోండి. So all the best students, మీరు కూడా ఖచ్చితంగా రాయండి. రాసిన తర్వాత మీ ర్యాంక్ ఎంత వస్తుంది, అవుట్ ఆఫ్ ఆల్మోస్ట్ 1,90,000 change members రాసున్నారు ఈసారి ఎగ్జామినేషన్ మనకు మనబడి ఎంసెట్లో, మాకు ఫ్రీ ఎంసెట్లో. సో దీంట్లో 90,000 మెంబర్స్లో వీళ్ళకి ర్యాంకులు వచ్చినాయంటే రేపు మనకు స్టేట్ వైడ్ ర్యాంక్ కూడా ఇదే దీంట్లో వీళ్ళ క్రమంలో వస్తుంది. సో ఇప్పుడు మనం ఇందాక చూసినట్టుగా మిస్టర్ అవినాష్ కానీ లేకపోతే నైనశ్రీ కానీ వీళ్ళందరూ కూడా మంచి టాప్ స్కోరర్లో ఉన్నారు కాబట్టి రేపు స్టేట్ ర్యాంక్ వచ్చేటప్పుడు కూడా ఖచ్చితంగా వీళ్ళ పేర్లు మనకి వినిపిస్తాయి. మీకు కూడా స్టేట్ ర్యాంక్ వస్తుందో లేదో చూద్దాము. ఒకసారి మీరు మనబడికి వచ్చి ఈ ఎగ్జామ్స్ అన్నీ ఏవైతే ఉన్నాయో ఎగ్జామ్స్ ఒకసారి రాయండి. రాసిన తర్వాత మీకు ర్యాంక్ ఎంత వస్తుందో మళ్ళీ మనం ఒకసారి చెక్ చేసుకుందాం. So all the best students, thank you very much.